అందరికీ నమస్కారం. Mahira vlogs ప్రేక్షకులందరికీ, youtube ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ మందు చల్లుతున్న వ్యక్తి ఎవరో కాదండి, మా ఫ్రెండ్ మహేష్. అనుకోకుండా మహేష్ వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్ళాను. పొలంలో పని చేసుకుంటూ కనిపించాడు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఇంటికి వచ్చినప్పుడు పనిచేస్తాడు. ఇందులో గొప్పతనం ఏముంది అనుకుంటున్నారా? గొప్పతనం అనేది కాదు, మా ఫ్రెండ్ మహేష్ ఇతను ఆక్టోపస్ బలగాలు బెటాలియన్లో ఎస్ఐగా చేస్తుంటాడు. రెండు రోజుల సెలవుల నిమిత్తం ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినా కూడా రెస్ట్ తీసుకోకుండా, ఎటు వెళ్ళకుండా, ఇంటి దగ్గర పొలం వర్క్ ఉంది కదా అని పొలంలో దిగి మందు చల్లడం మరియు యూరియా నారు మోయడం చేస్తున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ స్థాయిలో ఉండి కూడా పొలం పనులు చేయడం అంటే చాలా అభినందించాల్సిన విషయం. మా ఫ్రెండ్ మహేష్ ఇలా ఇంటికి వచ్చినప్పుడు పొలం పనులు చేస్తూనే ఉంటాడు. నేను ఎందుకు చేయాలి అని ఆలోచించకుండా సెలవులు దొరికినప్పుడు ఇంటికాడ తన పనులు కూడా తను చేస్తూనే ఉంటాడు. Thank you friends.